హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ మొక్కలు చూడండి, నిమ్మ మొక్కలు అన్నమాట. ఇది స్వీట్ లెమన్ అండి. నా దగ్గర 3 నిమ్మ మొక్కలు ఉన్నాయి మిద్దె తోటలో. ఈ 3 నిమ్మ మొక్కలు కూడా పూత వస్తుంది, రాలిపోతుంది, కాయలు కాస్తున్నాయి, రాలిపోతున్నాయి. వేసవి వెళ్ళిపోయి ఇప్పుడే కొంచెం వర్షాలు మొదలవుతున్నాయి కదండి. ఈ మొక్కలకి ఏం చేయాలో, ఎలాంటి పోషకాలు ఇవ్వాలో ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను, Aruna YT channel. మీరు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్న వీడియోలు నా గార్డెన్వి పెడుతూ ఉంటాను. అలాగే మధ్యలో మా జిమ్మిగాడి వీడియోలు కూడా, వాడంటే చాలా ఇష్టపడుతున్నారు అందరూ కూడా వాడిని చూడటం కోసం. అందుకే రోజు వాడు చేసే అల్లరి పనులన్నీ కూడా మీకు పెడుతూ ఉంటాను. చూస్తున్నారు కదండి, ఇవి కాయలు వస్తున్నాయి కానండి. చూడండి, ఇది మామూలు నిమ్మే. వేసవిలో ఒక 4-5 కాయలు కాస్తున్నాయి, మళ్ళీ ఇలా కాయలు వచ్చినాయి, కానీ ఇంకా పెరగట్లేదు అంతే. అంటే పోషకాలు చాలా తగ్గిపోయినాయి అన్నమాట. అదిగోండి చూడండి, పిందెలే అలా రాలిపోతున్నాయి అన్నమాట. ఈ పోషకాలు మనం ప్రతిసారి ఇస్తూ ఉంటాం, కానీ వేసవికాలంలో కొంచెం వాటికి సరైన ఇది లేక ఎప్పుడూ కూడా పూత రాలిపోతూ ఉంటుందండి. వేసవికాలం ఎండల వేడికి మనమే తట్టుకోలేం కదండి, ఆ మొక్కలు కూడా తట్టుకోలేక అలాగా మొక్కలు రాలిపోతూ ఉంటాయండి. పిందెలు రాలిపోవటం, పూత రాలిపోవటం, నిలబడకపోవటం జరుగుతూ ఉంటుంది. దానికి పోషకాల లోపం కూడా చాలా ఉంటుందండి. ఇప్పుడు మన మొక్కలకి ఏం చేసుకుందామంటే, ఒక 2 అంగుళాల లోతులో, అంటే మనకి మట్టి ఉండేదే చాలా తక్కువ ఉంటుంది కుండీల్లో. మరి ఆ కుండీల్లో మట్టి పోషకాలన్నీ కోల్పోయినప్పుడు మన మొక్క కూడా సరిగ్గా పెరగదు. కాబట్టి దానిలో పాత మట్టిని తీసేద్దామండి. చూడండి, ఆకులు కూడా తీసేయాలి. కింద ఉన్న ఆకులు, చిన్న చిన్న కొమ్మలు అలాంటివి కూడా కట్ చేసేయండి. చూడండి, అలా తీసేయండి. ఒక కొంచెం మనకి ఒక జానెడు లోతులో ఆ మట్టి అంతా కూడా తీసేయండి, వేళ్ళకి దెబ్బ తగలకుండా. మొత్తం 3 చెట్లకి కూడా నేను ఇలాగే తీసేసానండి, మట్టి అంతా తీసేసాను. చూడండి, అలా ఇవన్నీ కూడా తీసిన తర్వాత ఒక మనకి అవన్నీ కూడా ఆకులైతే చూడండి ఎంత బలంగా ఉన్నాయో, కానీ కొమ్మలు మాత్రం బలంగా లేవు. అందుకని ఇప్పుడు మనం చక్కగా వాటికి పోషకాలు ఇచ్చుకుందామండి. అలా ఆకులు వీలైనంత వరకు తీసేయండి. మనకు ఆకుల వల్ల ఉపయోగం ఏం లేదు పెద్దగా. ఆకులు కనిపిస్తూ మొక్క గుబురుగా కనిపించడం కోసమే ఆకులు. మనకి కాయ బలంగా రావాలి అని అంటే ఆకులు ఎక్కువ లేకపోయినా పర్వాలేదు. కాబట్టి పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు, ఇంకా ఎక్కువగా ఉన్న ఆకుల్ని తీసేయండి. ఎందుకంటే మనం మట్టిలో ఉంటే ఆ ఆకులు ఎంత పోషకాలని పీల్చేసుకున్నా ఏం పర్వాలేదు. అదే మన కుండీల్లో వేసుకోవటం వల్ల ఆ పోషకాలు ఉండేవే తక్కువ, అవేమో ఇంకా ఈ ఆకులకే సరిపోతాయి, ఇంకా కాయలకి పోషకాలు అందవు. అందువల్ల ఇవన్నీ కూడా కట్ చేసేసుకుందామండి. కట్ చేసేసుకొని మొత్తం లోపలంతా కూడా వేరు కనిపించేలాగా, వేరు అంటే తల్లి వేరు కాదు, చిన్న చిన్న వేళ్ళు ఉంటాయి మట్టిలో. ఆ వేళ్ళన్నీ కూడా బాగా పాతుకుపోయి ఆ మట్టిని అంతటిని కూడా కప్పేసి ఉంటుందండి. అది గుల్లగా ఉండదు, బాగా గట్టిపడిపోయి ఉంటుంది మట్టి అంతా కూడాను. అందువల్ల మనం ఆ మట్టిని అంతటిని తీసేసి గుల్లగా ఉండేలాగా మనం ఇవి పోషకాలతో పాటు మట్టిని కూడా ఇచ్చుకోవాలన్నమాట. అందుకని వీలైనంత వరకు ఎక్కువగానే ఈ కొమ్మలన్నీ తీసేస్తే ఆ కొమ్మల పక్క నుండి వేరే బ్రాంచెస్ వస్తాయి, చాలా గుబురుగా వస్తుంది, బలంగా వస్తాయండి. పూత కూడా చక్కగా నిలబడుతుంది. ఇప్పుడు కాయలు కూడా బాగా వస్తాయి అన్నమాట. చిన్న కుండీలు కదండి, మరి ఏం చేస్తాం మనం, ఉండేది తక్కువ ప్లేసు, మనకేమో ఎక్కువ కోరికలు, బోల్డ్ అని మొక్కలు పెంచేయాలి, బోల్డ్ కాయలు కాసేయాలనుకుంటాం మనం ఇంట్లో. ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ కదండి, అందుకని ఈ ఆశను ఇలా మొక్కలు పెంచుకోవటానికి ఇలాగ ఆరాట పడుతూ ఉంటాం. ఇది మంచి పని అండి, మనం మొక్కలు పెంచుకోవటం అనేది చాలా మంచి పని. ఇరుగమ్మ పొరుగమ్మలు ఏంటంటేనండి, మనతో మాట్లాడుతూనే ఉంటారు, మన వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. అలాంటి మాటలు మాట్లాడుకోకుండా మనం చక్కగా మన పని మనం చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆహారాన్ని మనం పండించుకోవచ్చు, బోల్డన్ని కూరగాయలను కూడా మనం పంచుకోవచ్చు. ఎవరికైనా ఇస్తే కూడా అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు. మనం చెప్పే మాటల వల్ల ఉపయోగం ఉండకపోయినా కూడా మన తోట వల్ల పక్క వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది. రోజులు అంతగా బాగుండలేదు కదండి, మనం ఏం చెప్పినా కూడా దానికి అపార్థం చేసుకుంటున్నారు అందరూ కూడా. అందువల్ల మనం ఏం మాట్లాడినా తప్పుగా ఉంటుంది. మన ఇరుగు పొరుగులున్న రెండు కుటుంబాలు ఉన్నాయనుకోండి, ఒకళ్ళు చాలా మంచివాళ్ళు, ఒకళ్ళేమో చాలా దుర్మార్గులు ఉన్నారనుకోండి. మనం అప్పుడు ఎవరితో ఎక్కువగా స్నేహంగా ఉండాలో తెలుసండి మీకు?
ఆ దుర్మార్గంగా ఉండేవాళ్ళతోనే ఎక్కువ స్నేహంగా ఉండాలన్నమాట. ఎందుకంటే మంచివాళ్ళు ఎప్పుడు మన హాని చేయరు, చెడ్డవాళ్ళే ఎప్పుడు కూడా హాని చేయాలని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం మంచివాళ్ళతో కాస్త హాయ్ అన్నా సరిపోతుంది, నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఈ దుర్మార్గులను పలకరించకపోతే, చెడ్డవాళ్ళను పలకరించకపోతే, అమ్మో నేనంటే వీళ్ళకి ఇష్టం లేదు, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అనేసి మన మీద కక్ష పెట్టుకొని ఉంటారనమాట. అందుకనే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఏమ్మా బాగున్నావా, వంట చేసావా, బాగున్నారా అనేసి మనం మాట్లాడుతూ ఉండాలన్నమాట. మన దగ్గర ఏమైనా ఉంటే కూడా వాళ్ళకి పెడుతూ ఉండాలి. అలా మంచి చేసుకోవాలి. వాళ్ళు కొంతకాలానికి మన నుండి ఇంకేం ఆశించరు. అయ్యో ఆవిడ మంచిగానే ఉంటుంది కదా, అది మనం కూడా మంచిగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. వాళ్ళు కూడా మంచిగా మారిపోతారన్నమాట. అదండి ఈ రోజుల్లో పరిస్థితి. ఎవరితో మంచిగా ఉండాలి? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని అంటారు. అదనమాట. మన నోరు మంచిదైతే మనం ఒక్కడమే మంచివాళ్ళమని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు కూడా మనమే మంచివాళ్ళమని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మనం అందరితో మంచిగా ఉంటే వాళ్ళు కూడా మనతో కలిసిమెలిసి ఉంటారు. అది మనం చేయాల్సిన పని. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తామంటే ఏదైనా చిన్న తప్పు చేసిన వాళ్ళని పక్కన పెట్టేసి, చిచ్చి వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళతో మాట్లాడితే మన విలువ ఉండదు, అది ఇది అనుకుంటాం. కానీ వాళ్ళతోనే ఎక్కువగా మాట్లాడాలి, వాళ్ళలో మార్పు తీసుకురావాలన్నమాట. చూస్తున్నారు కదండి, మొక్కలన్నీ చేస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటున్నాం కదా మనం. నేను చెప్పింది ఎంతవరకు నిజమంటారు? నిజమా కాదంటారా? నా ఆలోచన తప్పంటారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోలు అందరూ చాలామంది చూస్తున్నారు, కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు, నచ్చట్లేదు కదండి, అంతగా బాగుండట్లేదేమో, నా గార్డెనింగ్ కూడా నేను సరిగ్గా చూపించలేకపోతున్నానేమో అని నన్ను నేనే విమర్శించుకోవాలి. క్రిటిసిజం అనేది మన వైపునే ఉండాలి, ఎదుటి వాళ్ళని క్రిటిసైజ్ చేయటం అనేది మానేసేయాలి. కాబట్టి నన్ను నేనే క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటానండి, ఎందుకంటే నా వీడియోలు అంతగా నచ్చలేదేమో అని. ఏం చేస్తానండి, నా గురించి కూడా కొంచెం చెప్పాలనుకుంటున్నాను మీకు. నేనండి ఒక టీచర్నండి, రిటైర్డ్ టీచర్ని. నేను ఎవరినో తెలియకుండా మీరు నాకు కామెంట్లు పెట్టడం కానీ మరి లైక్ చేయటం కానీ చేయలేరు కదా. అందుకని నేను మీకు నా విషయాలు కూడా కొన్ని చెప్పాలనుకుంటున్నాను.
నేను 2019లో రిటైర్ అయిపోయానండి మార్చి నెలలో. అప్పటి నుంచి నాకు అసలు ఇంకా రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేదాన్నేమో చాలా చాలా అప్సెట్ అయిపోయాను అనమాట. మానసికంగా చాలా బలహీన పడిపోయాను. పిల్లలు మాటిమాటికి వచ్చి పలకరించి వెళ్తూ ఉండేవారు, నన్ను వదిలిపోయి ఉండలేక. కానీ నేను మాత్రం ఇంకా రోజు పొద్దున్నే వ్యాపకం పోయింది కదా, అందువల్ల నేను ఇంకా దాన్ని కూడా బాధ పెట్టుకున్నాను అనమాట. ఇంకప్పుడు దాని తర్వాత మళ్ళీ వెంటనే నేను రిటైర్ అయిన తర్వాతనే మరుసటి సంవత్సరమే అనుకుంటా 2020లో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చేసరికి ఇంకా అస్సలు చాలా వరకు మానసికంగా నలిగిపోయి ఉన్నదంతా పోయి మన 25 సంవత్సరాలు కష్టపడి సంపాదించిందంతా ఏదో బిజినెస్లో పెట్టి ఆ బిజినెస్లో ఎన్ని మొత్తం నాశనం చేసుకొని పిల్లలు ఏదో బ్రతుకుతారని బిజినెస్ పెడితే అప్పుడు ఏమైందంటే మొత్తం నాశనం అయిపోయింది. చూడండి, మధ్య మధ్యలో ఇవి కూడా చెప్పాలి కదా. ఇప్పుడు మట్టి తీసేసాం కదండి, దానికి ఇప్పుడు నేను వేపపిండి వేస్తున్నాను. వేసవికాలం మాత్రం వేపపిండి వేయకూడదండి, ఎందుకంటే ఆ వేడి వల్ల మొక్కలు చచ్చిపోతాయి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చీడపీడలు ఎక్కువగా ఆశించుతూ ఉంటాయి, వేరు పురుగు అలాంటి పురుగులు ఆశించుతూ ఉంటాయి. కాబట్టి మనం వేపపిండి ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళు మొక్కను బట్టి వేసుకుంటూ ఉండొచ్చు. ముందు పై పొరగా 2 గుప్పెళ్ళు వేపపిండి వేసేస్తున్నాను. 3 మొక్కలకి కూడా అలా 2 గుప్పెళ్ళు. ఎంత గుప్పెడు అంటే బాగా ఎక్కువ కాదులేండి, కొంచెం కొంచెం ఒకసారి ఒక గుప్పెడు తీస్తే 2 స్పూన్లు అవుతుందన్నమాట. అలాగా మొక్కకి పై లోపలి పొర అంతా కూడా వేపపిండి వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత దీనికి ఇంకేం చేద్దామంటే చూడండి, అది బోన్ మిల్. ఈ సంవత్సరానికి మొత్తం సరిపడా 5 కిలోల బోన్ మిల్ తీసుకున్నాను. ఉగావో ఆ కంపెనీ అండి ఇది. ఇది బోన్ మిల్ కూడా ఎక్కువగా వేయకూడదండి. బోన్ మిల్ వల్ల ఉపయోగాలు ఏంటో మీ అందరికీ తెలుసు కదా. ఇంకొకసారి బోన్ మిల్ గురించి ఒక వీడియో చేస్తానండి. ఈ బోన్ మీల్ కూడా రెండు స్పూన్లు ఉండేలాగా ప్రతి మొక్కకి వేసేద్దాం. ఆ తర్వాత ఇది కూడా చూడండి, మస్టర్డ్ కేక్ అనమాట. ఇది కూడా ఆన్లైన్లోనే రప్పించాను. నేను ఎక్కువగా సిటీజీలో తీసుకుంటానండి ఎరువులన్నీ కూడా, కానీ అయిపోయినాయి ఇవి, అందుకని ఇవి బయట రప్పించాను ఆన్లైన్లో. ఇవి చూడండి, ఇవి కూడా కొంచెం కొంచెం వేద్దామండి. నేను ఇప్పుడు ఇలా కేక్లో ఎందుకు వేసేస్తున్నానంటే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి నెమ్మదిగా నాని మొక్కలకి నెమ్మదిగా కొంచెం కొంచెంగా దాని పవరు మొక్క తీసుకుంటుంది. లేదు వేసవకాలం అయితే మనం పౌడర్ రూపంలో లేదా లిక్విడ్ రూపంలో ఇస్తాం. నేను పౌడర్ చేసి లిక్విడ్లో అంటే వాటర్లో కలిపేసి అప్పుడు మొక్కలకు ఇస్తాను అనమాట అండి వేసవిలో. ఇప్పుడు మనం వర్షాకాలమే కాబట్టి ఇలాగ ఇచ్చేసుకోవచ్చు. అలా డైరెక్ట్గా ఇచ్చేసిన కేక్ కరుగుతూ ఉంటుంది, కొంచెం కొంచెంగా మనకి మొక్కకి పోషకాలు అందుతూ ఉంటాయి అన్నమాట. మధ్యలో చూడండి మా జిమ్మిగాడు కూడా వచ్చేసి చక్కగా పనులు చేసి పెడుతుంది అనమాట. అవి ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగేస్తుందేమో అని భయం. ఇది చూడండి వర్మి కంపోస్ట్. ఇది ఆ వర్మి కంపోస్ట్ కూడా కొంచెం కొంచెంగా వేసేసుకుందామండి. కంపోస్ట్ చాలా బాగుంది చూడండి. వర్మి కంపోస్ట్ కూడా 3 మొక్కలకి కొంచెం కొంచెం వేసేద్దామండి. మిగిలిన మొక్కలన్నీ కూడా తర్వాత చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఈ నిమ్మ మొక్కలకి వేసేది మాత్రమే చూపిస్తున్నాను. కాయలు ఉన్నాయి, అవి పెరుగుతాయని ఆశ అండి. ఇంకా ఎక్కువ కాయలు కాయాలని కోరిక. అదే కదండి మన బాధ, మనం పడే కష్టమంతా వీటిని పెంచుకోవటానికి. పసిపిల్లల్లా పెంచుకోవాలండి వీటిని. అవి మనతో మాట్లాడితే తెలుసా అండి, ఆకులు పసుపు రంగులోకి వచ్చేసినాయి, ఏం తక్కువైంది చూడాలి, వాటికి ఇవ్వాలి. అలాగే మన పిల్లలకు అనారోగ్యం వస్తే ఎలా చూసుకుంటామో అలాగే మన మొక్కలకు కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఈ వర్మీ కంపోస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకా చూడండి, ఆ అడుగు నుంచి మనకి ఏమీ కనిపించట్లేదు. ఇంకా అదంతా వేసేసిన తర్వాత అప్పుడు మిగిలిన మట్టి ఉంది కదండి, ఇంకా తీసిన మట్టి ఉంది కదా, లేదా ఇంకా కొత్త మట్టి అయినా పర్వాలేదు. ఎలాగూ పోషకాలు ఇచ్చాం కాబట్టి ఏ మట్టి వేసినా కూడా మొక్క చాలా బాగా పెరుగుతుందండి. తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను, మళ్ళీ చూడండి. ఇప్పుడు కొంచెం వెలుతుంచి మిగిలిందంతా కూడా ఈ మట్టితో పూర్తి చేసుకుందామండి. చూస్తున్నారు కదండి అందరూ, ఇదండి. ఇంకా అప్పుడు కోవిడ్ తర్వాత నేను బాగా ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. ఇంకా నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పుడు మొదలుపెట్టాను ఈ గార్డెనింగ్ అనమాట. డబ్బులు పోయినా ఏం పోయినా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటానండి అందరికీ కూడా, మన సర్వస్వాన్ని కోల్పోయినా సరే మన ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. అలా కోల్పోయినప్పుడు మనం ఇంకా చనిపోయినట్లు లెక్క అనమాట. మనం సర్వస్వాన్ని కోల్పోవచ్చు, కానీ దేహం ఉంది, ప్రాణం ఉంది, నెత్తురుంది, సత్తు ఉంది. మన ఒంట్లో ఇంకా ప్రాణం ఉంది కదండి. ప్రాణం ఉన్న ప్రతి జీవి కూడా బ్రతకగలదు, ఎలాగైనా కూడా బ్రతకగలం అని ధీమా వ్యక్తం చేయాలి తప్ప చిన్న విషయానికి కూడా ఆత్మహత్యలు. పిల్లలు పరీక్ష ఫెయిల్ అయితే ఆత్మహత్య, అమ్మ సినిమాకు డబ్బులు ఇవ్వకపోతే ఆత్మహత్య, ఇంకా నాన్న కొడితే ఆత్మహత్య. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా. ఏ భర్త తిడితే చచ్చిపోతారండి, మరి భార్య ఏదన్నా అంటే వెళ్ళిపోతారు, ఎటో వెళ్ళిపోతారు పిల్లల్ని భార్యని వదిలేసి. ఏంటండి, దేనికోసం మనం బ్రతుకుతున్నది? మనల్ని మనం పోషించుకోవటం కోసం మనం బ్రతుకుతున్నాం, మనం కుటుంబం కోసం బ్రతుకుతున్నాం. ఇంకిప్పుడు మరీ విచిత్రాలు చేస్తున్నారు పిల్లలు. చాలా చాలా తేలికగా ఆత్మహత్యలు చేసుకోవటం, కుటుంబాలని వదిలేసి వెళ్ళిపోవటం, కుటుంబాన్ని వదిలేసి ఆత్మహత్య చేసుకోవటం. ఆడవాళ్ళు కూడా చేస్తున్నారండి, భర్తలను చంపేయటం. సరైన ఆదాయం లేకపోతే భర్తను చంపేస్తారండి, సరైన సుఖం లేకపోతే భర్తను చంపేస్తారా? ఇలాంటి ఆడవాళ్ళ మన దేశంలో ఉన్నది లేదండి. మనం అందరం కూడా చక్కని ఒక కట్టుబాటుకి, నియమాలకి కట్టుబడి బ్రతకాలి, మన పిల్లల కోసం బ్రతకాలి. పోయినాయి పోనివ్వండి, ఇక మళ్ళీ కూడబెట్టుకుందాం, మళ్ళీ జీరో నుండి స్టార్ట్ అవుదాం, మళ్ళీ మొదలు పెడదాం, మళ్ళీ సంపాదించుకుందాం. మనం బ్రతకటం కోసమే కదండి ఈ పాటలన్నీ. దేనికోసం? చచ్చిపోవటం కోసమా? ఏం లేకపోయినా ఏం పర్వాలేదండి, మనం బ్రతికున్నాము అని అంటే అన్నీ అవే వస్తాయి అన్నమాట. నిబ్బరంగా ఉండండి, చక్కగా మీకు చేతనైన పని చెయ్యండి. ఏ పని చేసినా తప్పులేదండి. దొంగతనం, తప్పులు, ఇంకా మోసాలు చేయటం తప్ప మిగిలిన ఏ పనైనా చేసుకోవచ్చు. కొంతమంది ఆడవాళ్ళని చూస్తూ ఉంటాను నేను, 4 ఏళ్లల్లో పాచి పని చేసి పిల్లల్ని పెంచుకుంటూ ఉంటారు. భర్త తాగబోతైతే, భర్త వెళ్ళిపోతే, వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆ పిల్లల్ని తల్లి ఒక్కతే నడుం కట్టుకొని పెంచుతూ ఉంటుందన్నమాట. అలాంటి తల్లుల్ని బోళ్ళ మందిని చూశాను నేను. నేను ఎప్పుడు చేసినా పల్లెటూళ్ళలోనే కదండి నేను చేసే ఉద్యోగం, అంటే ఎలిమెంటరీ స్కూల్స్ కదా.
ఎలిమెంటరీ స్కూల్లోనే చేశాను. అక్కడ మరి టీచర్ అంటే ఒక తల్లిలాగా అనుకుంటారన్నమాట. వచ్చి కష్టం వచ్చినా ఏమొచ్చినా చెప్పుకుంటూ ఉంటారు, అమ్మాయి ఇలా జరిగిందని. కానీ మనం వాళ్ళకి ధైర్యం చెప్పి ఇలా చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అని చెప్పాలి, అంతే తప్ప వాళ్ళకి పిరికి మందు పోయకూడదు. ఉంటానండి. Thank you అండి అందరికీ. మళ్ళొకసారి.